అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను హెల్దీ హెల్దీ చద్దన్నం ప్రిపేర్ చేశానండి.
దీన్ని చల్దీ అన్నం అని కూడా అంటారు. ఈ చద్దన్నం తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు, అసలు వదలరు మీరు దీన్ని. పూర్వం మన పెద్దవాళ్ళు ఈ చద్దన్నం తిని ఎంతో హుషారుగా ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక పని చేయగానే నీరసం, ఒక్కొక్కళ్ళకి బీపీలు, షుగర్లు, ఎందుకంటే ఈ ఆహారపు అలవాట్ల వల్లే. ఈ చద్దన్నం తినడం వల్ల మనకి పొట్టలో హాయిగా చల్లగా ఉంటుందండి. వేడి తగ్గి చలవ చేస్తుంది. దీనివల్ల బీపీ ఉండదు, హైపర్ టెన్షన్ ఉండదు, కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుంది. ఈ చద్దన్నంలో ఐరన్, పొటాషియం, కాల్షియం, విటమిన్లు ఇవన్నీ 20 రెట్లు అధికంగా ఉంటాయటండి. అందుకని మన పెద్దవాళ్ళు అంత ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు ఇది తిని. ఇది తెల్లవారేసరికి చక్కగా ఇలా పులుస్తుంది కదా, చక్కగా పెరుగన్నంలాగా తయారవుతుంది. ఎక్కువగా పులి పెట్టవాకండి. ఈ చద్దన్నంలో పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుందండి. అలా పులిసిన తర్వాత ఈ పాజిటివ్ బ్యాక్టీరియా అనేది మనకి ప్రేగుల్లో రక్షణ వ్యవస్థకి చాలా ఉపయోగపడతాయి. రకరకాల వైరస్లను చంపడానికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. ప్రేగుల్లో అల్సర్లు అవి ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి ఇది తింటే. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ చద్దన్నం విలువ తెలుసుకుని అమెరికా వాళ్ళైతే వాళ్ళ స్పెషల్ డిష్గా చేసుకుని తింటూ ఉంటారు దీన్ని. అసలు మూత తీయగానే ఒక రకమైన స్మెల్ వస్తుందండి, అసలు భలే ఉంటుంది ఆ స్మెల్ అనేది, చాలా బాగుంటుంది. ఈ చద్దన్నం ఇలా తినలేని వాళ్ళు అందులో కొంచెం తాలింపు పెట్టుకుని అల్లం ముక్కలు, మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకుని తాలింపు పెట్టుకుని తినేసేయండి, అది కూడా బాగుంటుంది. దీంట్లో కొంచెం పచ్చళ్ళు ఉంటాయి కదా, ఈ నిమ్మకాయ, ఉసిరికాయ, మాగాయి, టమాటా ఇవి వేసుకుని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చద్దన్నాన్ని ఎవరైనా వదులుకుంటారు చెప్పండి? వారానికి ఒక్కసారైనా సరే దీన్ని చేసుకుని తినండి, మన హెల్త్కి చాలా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
ఈ చద్దన్నం ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియో చూసేయండి.
మనం చద్దన్నం చేసుకోవడానికి ఇది ఉదయం వండిన అన్నం అండి. వేడిగా ఉన్నప్పుడే మనం మెత్తగా చేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది చక్కగా. చల్లారిన తర్వాత మెత్తగా అవ్వదు, అందుకని వేడిగా ఉన్నప్పుడే నేను మెత్తగా చేసేసాను. సాయంత్రం 4-5 అవ్వగానే మనం దీన్ని చద్దన్నంలాగా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనం చద్దన్నం చేసుకోవడానికి ఒక మట్టి గిన్నె తీసుకుందామండి. ఈ మట్టి గిన్నె తీసుకోవాలా, స్టీల్ గిన్నె చేసుకోకూడదా అని అంటారేమో. స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, కాకపోతే మట్టి గిన్నెలో అయితే చద్దన్నం బాగుంటుంది. మట్టి గిన్నెలో అయితే చక్కగా ఫర్మెంట్ అవుతుంది, అందుకని మట్టి గిన్నెలో చేసుకుంటేనే బాగుంటుంది. వీలైనంత వరకు మట్టి గిన్నెలో చేసుకోవడానికి ట్రై చేయండి. మనం మట్టి గిన్నెలోనే పెరుగు కూడా తోడేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందంటారు, తెలుసు కదా. అలాగే ఈ చద్దన్నం కూడా ఇందులో చేసుకుంటే బాగుంటుంది. ఈ కుండలో పెరుగు చాలా బాగుంటుంది కదా, అలాగే అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఈ అన్నం ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం.
ఈ వేడి నీళ్ళు రెడీగా పెట్టుకోండి. వేడి నీళ్ళు ఇందులో ఒక గ్లాస్ పోసేసేయండి. ఈ వేడి నీళ్ళ ప్లేస్లో మీరు గంజి అయినా పోసుకోవచ్చు, గంజి నీళ్ళైనా. కాకపోతే నేను గంజి తీయలేదండి, వేడి నీళ్ళు పోసేసాను. ఇందులో ఒక గ్లాస్ పాలు పోయండి. కొంచెం ఉంచానండి, మరి ఎక్కువ అవుతాయేమో అని. ఇలా చక్కగా కలిపేసేయండి. పోసేద్దాం ఇవి కూడా. కొంచెం సాల్ట్ వేయండి టేస్ట్కి. ఇది సాల్ట్ లేకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టం లేకపోతే, కొంతమందికి సాల్ట్ ఇష్టం ఉండదు కదా, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇందులో వైట్ రైస్ బదులు మీరు కొర్రలు కానీ బ్రౌన్ రైస్ కానీ వాడుకోవచ్చు, అది ఇంకా మంచిది. ఇది బాగా కలిపేసేయండి సాల్ట్ అందులో కలిసేటట్టుగా. ఇది కొంచెం గోరువెచ్చగా ఉందో లేదో చూడండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ మజ్జిగ తోడేసుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు తోడేయద్దు, ఎందుకంటే ఆ పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది వేడిగా ఉన్నప్పుడు తోడేస్తే. అది కూడా పన్నీర్ లాగా ముక్కలు ముక్కలు అయిపోయినట్టుగా అయిపోతుంది పెరుగు కూడా. పెరుగు కూడా పుల్లగా అవుతుంది. పుల్లగా అయిన పెరుగు మనకు మంచిది కాదు. గోరువెచ్చగా ఇలా చూసుకోండి, ఇది గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కొంచెం మజ్జిగ అందులో పోసేయండి. ఈ మజ్జిగ వేసిన తర్వాత బాగా కలపండి. ఆ మజ్జిగ ఆ పాలలో బాగా కలవాలన్నమాట. ఉల్లిపాయని ఇలా 4 ముక్కలుగా చేసుకుని ఇందులో పెట్టేసేయండి. ఇందులో వేసేయండి. పచ్చిమిర్చి చక్కగా కడిగేసేయండి. కడిగేసేసి ఇట్లా కొంచెం అట్లా ఘాటు పెట్టండి. ఘాటు పెట్టేసి అందులో వేసేయండి. వేసి మనం ఒక నైట్ అంతా, ఇప్పుడు 5ంటికి అలా చేస్తున్నాం కదా, ఈవినింగ్ 5ంటికి ఎర్లీ మార్నింగ్ చక్కగా బ్రేక్ఫాస్ట్ లాగా ఇది తీసుకుంటే అసలు చాలా చాలా మంచిదండి. అసలు ఉదయానికి కూడా ఇది మూత తీయగానే మీకు ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ కానీ అసలు భలే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాం, పక్కన పెట్టేద్దాం. ఉదయాన్నే చూద్దాం దీని సంగతి. ఉదయానికల్లా ఇది చక్కగా తోడుకుని చక్కగా ఫర్మెంట్ అయ్యి మనకి చాలా టేస్ట్గా చక్కగా తయారవుతుంది. ఇందులో గుడ్ బ్యాక్టీరియా రెడీ అవుతాయి అన్నమాట మనకి. ఇది ఉదయానికల్లా చక్కగా ఫర్మెంట్ అయ్యి మనకి గుడ్ బ్యాక్టీరియాని ఇస్తుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి హెల్త్కి చాలా చాలా మంచిదండి. అందుకని దీని సంగతి రేపు ఉదయం చూద్దాం మనం. ఇదిగోండి మన చద్దన్నం రెడీ అయిపోయింది. చూసారా అసలు ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూద్దామండి, వీలైనంత వరకు మీరు ఇలా మట్టి గిన్నెలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, బాగుంటుంది టేస్ట్. మూత తీయగానే మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది ఆ స్మెల్ అనేది.
ఇలా కొంచెం లూజ్గానే చేసుకోండి. పెరుగు కంటే మజ్జిగ మంచిది కదా, అందుకని కొంచెం లూజ్గా చేసుకోండి. ఇందులో ఇలా నిమ్మకాయ పచ్చడి వేసుకుని తినండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా ఈ అన్నంలో ఇలా ఈ నిమ్మకాయ పచ్చడి కలుపుకుని ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొరుక్కుని తినండి, అసలు భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు ఇలా. అసలు చాలా బాగుందండి, అసలు తప్పకుండా తినండి మీరు కూడా ఇలా, చాలా మంచిది హెల్త్కి కూడా.